మదనపల్లి టమోటా అంటే దేశీ టమోటా అంటారు.
ఉమ్,
దేశీ టమోటా అంటే యాక్చువల్ కాయ చూడడానికి ఫ్లాట్ రౌండ్ అంటారు.
ఉమ్,
పైన ఫ్లాట్గా ఉంటుంది, కింద రౌండ్గా ఉంటుంది.
ఉమ్,
అందుకని ఇక్కడ ఈ టమాటాని దేశీ టమాటా అంటారు.
ఉమ్,
ఇంకొక టమాటా ఉంది, సీడ్ వెరైటీ అంటారు. సీడ్ వెరైటీ అంటే యాక్చువల్గా సీడ్ వెరైటీ ఇక్కడ జనరల్గా క్రాస్ అయిన వెరైటీ సీడ్ వెరైటీ అంటారు.
ఉమ్,
ఇక్కడ వీళ్ళ భాషలో మదనపల్లి భాషలో సీడ్ వెరైటీ అంటే అది కోడిగుడ్డ ఆకారంలో ఉండే టమాటా అంటారు. అంటే కోడిగుడ్డ ఆకారం ఉండే టమోటా మన మార్కెట్లో పోదు ఎక్కువ. మన మార్కెట్లో పోయేది అంతా కూడా ఫ్లాట్ రౌండ్ మార్కెట్ ఎక్కువ పోద్ది.
ఉమ్,
కోడిగుడ్డు మార్కెట్ ఉండే టమోటాలను కూడా కర్ణాటకలో ఎక్కువ వేస్తారు. అయితే కర్ణాటకలో ఎందుకు ఎక్కువ వేస్తారంటే అక్కడి నుంచి వాళ్ళు బంగ్లాదేశ్కి వీటికి ఎక్స్పోర్ట్ చేస్తారు కాబట్టి ఆ వెరైటీలు అక్కడ కోడిగుడ్డ రక- ఆ, టమోటా ఎక్కువ ఫేమస్ అయింది. దాన్ని వాళ్ళు సీడ్ సీడ్ వెరైటీస్ అంటారు. మన సైడ్ ఏమో దేశీ టమోటా అంటారు. దేశీ టమోటా అంటేనే ఫ్లాట్ రౌండ్ ఉంటుంది, పులుపు ఎక్కువ ఉంటుంది. ఆ టైపు ఉన్న టమోటాలు తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఆరు, తొంభై ఏడు వరకు ఆ సెగ్మెంట్ నడిచింది.
ఉమ్,
బట్ తొంభై ఆరు తొంభై ఏడు నుంచి ఆ, కొత్త అంటే ఎఫ్ టూ అని ఒక పేరుతో వచ్చింది. యాక్చువల్గా ఎఫ్ వన్ అనాల టమోటాని, అది బ్రీడింగ్, ఫస్ట్ బ్రీడింగ్ అంటారు అది.
ఉమ్.
ఈ ఎఫ్ వన్ దగ్గర నుంచి ఎఫ్ టూ అని ఒక నా పేరుతో వచ్చింది. యాక్చువల్లీ ఎఫ్ వన్ అది.
F one F two first breeding అన్న అంటే ఏంటండి?
ఎఫ్ టూ అని అంటే మనం టమోటా వేసిన తర్వాత మళ్ళీ గే- అదే గింజలు తీసుకొని వేసేదాన్ని ఎఫ్ టూ అంటారు.
ఓకే.
ఉమ్, టమోటా ఫస్ట్ టైం ఒకసారి వేస్తాం అది.
ఉమ్, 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 ఉమ్.
వీళ్ళు ఏం చేస్తారు రైతులు, దాన్ని ఎండబెట్టేసి ఆ గింజలు తీసుకొని మళ్ళీ వేసుకుంటారు. దాన్ని ఎఫ్ టూ అని.
చూసాను నేను మొన్న ఆనియన్లో కూడా అలా చేశారు.
ఉమ్. సో అది ఎఫ్ టూ కింద దాని పరిభాష ఎఫ్ టూ పరిభాష. బట్ కంపెనీ పరిభాషలో అయితే ఎఫ్ అనే పరిభాష.
ఉమ్, ఉమ్,
అయితే ఆ కంపెనీ ఒకటి ఆ టైంలో సెంచరీ సీడ్స్, హెరిటేజ్ సీడ్స్ అని రెండు కంపెనీలు వచ్చినాయి.
ఉమ్,
వాళ్ళు ఫస్ట్ అంటే మనకి టమోటా మార్కెట్లో కొద్దిగా చేంజెస్ తీసుకొచ్చిన కంపెనీలు ఏంటంటే సెంచరీ సీడ్స్ అని వచ్చాయి. నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ టైంలో మార్కెట్లో మన ఓపీ రకాలంటే పీడి పూసా రూబీని కాకుండా హైబ్రిడైజేషన్లో వచ్చిన వెరైటీస్ ఇవి. ఆ రెండు వెరైటీస్ తొంభై ఆరు తొంభై ఏడులో వచ్చినాయి.
ఉమ్,
అవి మంచిగా మార్కెట్, అది కూడా ఎకరాకి పది ప్యాకెట్ రైతులు అప్పుడు ప్యాకెట్లు వేసేవాళ్ళు కాబట్టి ఎకరాకి పది ప్యాకెట్ తీసుకుని సొంతంగా నారు పోసుకుంటూ అలవాటు పడ్డది. ఆ విధముగా నైంటీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు కూడా కొద్ది కొద్దిగా మధ్యలో మళ్ళీ గోల్డెన్ సీడ్స్ ఇదే వెరైటీలు ఫ్లాట్ రౌండ్ సెగ్మెంట్లో ఇచ్చుకుంటూ వచ్చారు.
ఉమ్. ఇంకోటండి, నేను మొన్న కళ్యాణ్ దుర్గంలో ఒక టొమాటో ఫార్మర్ ఫీల్డ్కి వెళ్ళా. ఆయన ఏం మెయింటెనెన్స్ చేయలేదు. మెయింటెనెన్స్ లేనప్పటికి కూడా ఆ ఫ్రూట్ బాగా వచ్చింది. ఇప్పుడు రేట్ లేదు, చాలా మంది టొమాటో పారేస్తున్నారు. ఆ, వాళ్ళకి గిట్టుబాటు ధర లేకుండా అలా పారేసి వేస్ట్ చేసే బదులు దాన్ని కూడా వాళ్ళు ఏదో నా వేరే పర్పస్గా యూజ్ చేసి దాన్ని కూడా చేసుకోవచ్చా?
ఉమ్, గత కొన్ని సంవత్సరాలుగా అండ్ మదనపల్లి ఏరియాలో కా- అన్ని గవర్నమెంట్ చెప్తా ఉంది. యాక్చువల్గా ఇక్కడ ప్రాక్టికల్ ప్రాబ్లం అంటే టమోటా రేట్లు లేనప్పుడు దాన్ని కచ్చప్పుగా వాడచ్చు అని ఒకటి ఉంటుంది.
ఉమ్.
బట్ ఇండియాలో టమోటా సాస్ ఎంతమంది తింటారు?
ఆ, చాలా తక్కువ.
అది ఉల్లిపాయలు కాదు కదా, ఉల్లిపాయల బండి అయితే ప్రతి రోజు ఉండాలా.
ఉమ్, ఉమ్,
కచ్చప్ టమాటా కచ్చప్ ఎంతమంది పడతారు?
ఉమ్,
సో గవర్నమెంట్ కూడా ఐడియా ఉంది దీని నుంచి ఏ ఏదన్నా ఆల్టర్నేట్ బై ప్రోడక్ట్ తీసుకొని చేయాలని, రేట్ లేనప్పుడు ఏదో చేయాలని.
ఉమ్,
బట్ ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే టమాటా కంటిన్యూ కటింగ్ వస్తూనే ఉంటుంది.
ఉమ్,
రేట్ లేనప్పుడు తీసుకు ఏసీలో పెట్టడానికి లేదు అది.
ఉమ్,
ఎందుకంటే ట్వంటీ ఈ రోజు కటింగ్ అయిపోగానే ఏమంటే మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ కటింగ్ వస్తుంది, మళ్ళీ వదిలేసి మరుసటి రోజు వస్తుంది.
ఉమ్,
ఎన్ని రోజులు ఏసీలో పెడుతుంది. అది గిట్టుబా అది చెప్పడం ఈజీగా ఉంది కానీ బట్ అది సాధ్యాసాధ్యాలు లేవు దానికి. అండ్ సెకండ్ దానికి బై ప్రోడక్ట్ కచ్చప్పే చేయాలి. అలా కచ్చప్ ఇండియాలో అంత ఎక్కువ మార్కెట్ లేదు, ఎక్స్పోర్ట్ కూడా ఆల్రెడీ ఆ ఆ దేశాల్లో వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి టమాటా మేకింగ్ సెంటర్స్.
ఉమ్, ఉమ్.
బట్ మనతో మన దగ్గర తీసుకొని అంత అయితే లేదు. అందువల్ల అది బై ప్రోడక్ట్ టమాటా కచ్చప్ తక్కువ ఉంది కాబట్టి దాన్ని ఇంకంతే దాని గురించి.
ఓకే.
కాకపోతే ఇప్పుడు వాడతారు, ఎప్పుడు వాడతారు, ఎప్పుడు టమాటాని బయటికి వెళ్తుంది అంటే వరస్ట్ సినారీలో మటుకు, అంటే రూపాయి కేజీ రూపాయికి వచ్చిన రోజు మటుకు ఇక్కడ దగ్గరలో ఉన్న బెంగళూరులో ఈ ఫ్యాక్టరీస్ అని వాళ్ళు మటుకు కొంటారు.
ఉమ్, ఓకే.
కానీ దానివల్ల రైతుకి లాస్, కంప్లీట్ లాస్. ఇంకా బయట మార్కెట్కి తోలుతున్నంటే లాస్ ఏ ఉంటుంది.
ఒక రైతు టొమాటోని వింటర్లో వేసుకో అంటే కొత్త రైతుకి వింటర్లో వేసుకోవాలా, రైనీలో వేసుకోవాలా, లేకపోతే సమ్మర్లో వేసుకోవాలో తెలియదు. అటువంటి వాళ్ళకి నువ్వు ఏ ఏం చెప్తావు, ఏ సీజన్లో వేసుకుంటే బెస్ట్ అని?
అంటే టమాటా క్రాప్ అనేది ఒకప్పుడు యాక్చువల్గా టమాటా క్రాప్ రెడీ అయింది up to thirty five degrees thirty six degrees వరకే దాన్ని ఆ వెరైటీస్ సూట్ అయ్యాయి.
ఉమ్,
నేను కొత్తలో వచ్చినప్పుడు అంటే తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగులో మేము ఒక ప్రోడక్ట్ వానాకాలంలో వచ్చింది, వర్షాకాలంలో వచ్చింది, సరే వర్షాకాలం కానీ చలి చలికాలం కానీ ఈ రెండు కాలాల్లో బ్రహ్మాండంగా వస్తుంది.
ఉమ్,
మేము అదే ప్రోడక్ట్ తీసుకొచ్చి ఎండాకాలం అంటే డిసెంబర్ నుంచి జనవరి ఫిబ్రవరి మార్చి ఈ టైంలో వచ్చినప్పుడు కాయలు రావు.
ఉమ్,
దానికి అప్పుడు మనకు డా మేము రెండు మూడు సార్లు ఆ ప్రాబ్లం ఫార్మర్తో ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడు అది మనకి ఇక్కడ బెంగళూరు ఐహెచ్ఆర్ ఉంటుంది, ఇండియన్ హార్టికల్చర్ రీసెర్చ్ సెంటర్ ఒకటి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడికి వెళ్ళి మనం ఎన్ని సార్ ఇట్లా క్వశ్చన్స్, ఎండాకాలం రావడం లేదు, వానాకాలం వస్తున్నాయి, ఏమేమి మనం వాళ్ళ జనరల్ బ్రీడర్స్ కూడా వచ్చినప్పుడు మాట్లాడుతుంటే హీట్ సెట్ అంటారు. అంటే ఎండకు తట్టుకుండే వెరైటీస్ డెవలప్ చేసే తప్ప ఈ టైంలో ఎండాకాలంలో ఫ్లవర్ రాదు అంటారు.
ఉమ్,
అది ఫ్లవర్ వస్తుంది బట్ ఆ హీట్కి మాడిపోద్ది ఫ్లవర్ అంతా.
ఉమ్, ఉమ్, యా.
బట్ అలాంటి వెరైటీస్ని ఇప్పుడు ముప్పై ఆరు డిగ్రీలు తట్టుకునే రకాల నుంచి ఇప్పుడు మనకి నలభై ఐదు డిగ్రీలు తట్టుకునే రకాల వరకు తయారు చేశారు company breeding.
Um, um, um,
So India wide breeding పెరిగింది, టెంపరేచర్స్ సూటబిలిటీ పెరిగింది.
ఉమ్,
ఒకప్పుడు మదనపల్లి మాత్రమే ఉండేది మార్కెట్, టమాటా ఎక్కువ మార్కెట్.
ఉమ్.
ఇప్పుడు ఒక అనంతపురం ఒకప్పుడు జీరో మార్కెట్ టమాటా. ఈరోజు అనంతపూర్ మార్కెట్లో కూడా దాదాపు ఒక టన్ నుంచి రెండు టన్నులు పోయే టమాటా.
ఇప్పుడు స్టార్ట్.